నమస్కారం, GTV news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలలో భాగంగా పోస్టాఫీస్ ద్వారా పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు పాలసీలలో చేరే విధంగా సుకన్య డిపాజిట్ తదితర పోస్టాఫీస్ ద్వారా చేపట్టిన పథకాలను మంచి ఆదరణ లభిస్తుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మూడో వార్డు బోర్డు మెంబర్గా పోటీ చేయనున్న ఉత్తరయ్య అన్నారు. మనోవికాస్ నగర్ కు చెందిన పోస్ట్ మ్యాన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో చెన్నయ్య, చలమయ్య, వహీద్ తదితరుల ఆధ్వర్యంలో ఉత్తరయ్య హార్ట్స్ బస్తీలో అంబేద్కర్ నగర్లో ఇంటింటికి తిరిగి సుమారు 100 మంది వివిధ పథకాలలో చేర్పించారు. ఈ సందర్భంగా ఉత్తర మాట్లాడుతూ సుకన్య స్కీము మంచిదని, చేరిన వారికి 15 సంవత్సరాలలో డబుల్ వస్తుందని, రికరింగ్ డిపాజిట్ కూడా మంచి ప్రయోజనం ఉన్న ప్రజలు తెలుసుకుని ఈ స్కీముల ముందుకు వస్తూ సంతోషంగా ఉందని వారన్నారు.
మనోవికాస్ నగర్ సబ్ పోస్ట్ ఆఫీస్. ఇక్కడ ఇది చిన్న మొత్తాల పొదుపు అనే స్కీమ్ల గురించి పిల్లల పేర్ల మీద స్కీమ్లు ఉన్నాయి. చిన్నపిల్లలకు 0 నుంచి పుట్టినప్పటి నుంచి 10 ఏళ్ళ పిల్లలకు సుకన్య సమృద్ధి యోజన అనే అకౌంట్ ఉన్నది. ఆ అకౌంట్కు మనము 250 నుంచి స్టార్ట్ చేయొచ్చు. 1 ఇయర్లో 250 నుంచి 1,50,000 వరకు కట్టవచ్చు. అట్లా మనం దానికి ఇంట్రెస్ట్ రేట్ చాలా ఎక్కువ ఉన్నది. మనము సపోజ్ ఒక నెలకు 1000 1000 కట్టినామనుకో, 15 ఏళ్ళు కట్టాలి. 15 ఏళ్ళకు 1,80,000 అవుతాయి మనవి. వాళ్ళు 3 లక్షల చిల్లర కలిపి మొత్తం 6 లక్షలకు దగ్గర వస్తాయి.
నెలకు 1000 రూపాయలు కడితే.
నెలకు 1000 రూపాయలు కడితే, అంటే ఎంత ఎక్కువ కడితే అంత ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది, అంత ఎక్కువ డబ్బులు వస్తాయి.
సహకారంతో ప్రజల స్పందన బాగుంది. అందరూ రెస్పాన్స్ అయ్యి స్కీమ్ ఓపెన్ చేస్తున్నారు, మంచిగా ఉంది. ఇట్లనే మన లీడర్ల సహకారం ఉంటే మంచిగా ఓపెన్ చేసుకోవచ్చు స్కీమ్స్, అకౌంట్లో ఓపెన్ చేయొచ్చు. ఇది మిడిల్ క్లాస్ జనాలకు మంచిగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. పుట్టిన పాపలకు, మిడిల్ క్లాస్ జనాలకు, లేబర్లకు ఇన్సూరెన్స్ చేసుకున్నా బాగుంటుంది.
కేంద్ర ప్రభుత్వం తలపెట్టిన సుకన్య సమృద్ధి స్కీము ఈ మనోవికాస్ నగరు పోస్టాఫీస్ వాళ్ళు మన బస్తీకి రావడం జరిగింది. వారికి మేము సహకరించి దాదాపుగా 100 అకౌంట్లు పైన చేపించినాం ఈరోజు. ఇంకా కొన్ని అకౌంట్లు కూడా రేపు చేపిస్తాము. ఈ సుకన్య సమృద్ధి అనే స్కీము చాలా మంచిది. పిల్లలకు, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రాబోయే రోజుల్లో పెళ్లిళ్లకు చాలా ఉపయోగపడుతుంది. ఎక్కువ వడ్డీ రేటు కూడా ఉంది దీంట్లో. మరి ఇట్లాంటి స్కీములు ఈ పేదవాళ్లకు ఈ కేంద్ర ప్రభుత్వం చేయడం చాలా సంతోషకరం. మరి ఈ సందర్భంగా నేను కూడా ఈ పోస్ట్ ఆఫీస్ వారికి, ఈ పేద ప్రజలు వీళ్ళందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలుపుతూ అది చేస్తా ఉన్నాను. అంతే కదా.